Hello everyone, welcome back to my channel Kalpu style Teluguvlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే. సో ఫస్ట్ అయితే ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ 6:30కి మా చిన్న పాపకి ఎలిమెంటరీ స్కూల్ బస్ వస్తుందన్నమాట. ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళంతా 6:30కి బస్ వచ్చేస్తుంది. సో తన్ని డ్రాప్ చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇవాళ లాస్ట్ డే స్కూల్ అనమాట. ఇంకా Summer holidays అనేవి స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి కీ హోల్డర్. ఇది నేను టేము నుండి తెప్పించాను. కమింగ్ వీడియోస్లో మీకు టేము నుండి తెచ్చుకున్న ఆర్డర్స్ మీకు షేర్ చేస్తాను. కొన్ని ప్రోడక్ట్స్ చాలా బాగుంటాయి, చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. సో అవి కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి కమింగ్ వీడియోస్ కూడా. అండ్ ఇది వచ్చేసి నిన్న మీరు చూసారు కదా, నేను నైట్ డిష్ వాషర్ వేసేసాను. అండ్ మార్నింగ్ ఇవన్నీ బాగా నీట్గా డ్రై అయిపోయాయి అనమాట. అండ్ ఇప్పుడు అన్నీ సర్దేస్తాను, సో that ఇంకా కాఫీ బ్రేక్ఫాస్ట్ అన్నిటికీ అన్నీ రెడీగా ఉంటాయి. సో ఇంకా Summer holidays అని చెప్పాను కదా పిల్లలకి. సో ఈ సమ్మర్ హాలిడేస్కి అయితే మేమున్న స్టేట్లో ఉండాలనుకోవట్లేదు అనమాట. వేరే స్టేట్కి వెళ్దాము, ఈస్ట్ సైడ్ అనేసి ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఉన్నాము, ఆ వేడి అస్సలు భరించలేకపోయామన్నమాట. అండ్ అప్పుడే కొత్తగా వచ్చాం కాబట్టి ఎలాగోలా అలా స్పెండ్ చేసాము. బట్ ఈ ఇయర్ అయితే మరి పిల్లలకి 2.5 మంత్స్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి అన్ని రోజులు వాళ్ళకి కొంచెం కష్టమైపోతుంది. అదిగాక ఇక్కడ పెద్దగా యాక్టివిటీస్ కూడా ఏమి ఉండవు అనమాట పిల్లల్ని తీసుకెళ్ళేటివి. So almost last year cover చేసాం కాబట్టి ఇంక ఈ ఇయర్ కొంచెం బోర్ కొట్టేస్తుంది అనేసి అనుకుంటున్నాము. అండ్ ఇదైతే మార్నింగ్ నేను ఇంకా పిల్లల్ని పంపించేసేసి రెడీ చేసిన తర్వాత ఇంకా ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూసుంటే మన మందారం చెట్టుకి చాలా పువ్వులు పూస్తూ ఉన్నాయన్నమాట. సో ఒకటి గణపతికి కూడా పెట్టేశాను. సో సూపర్గా వచ్చాయన్నమాట ఫ్లవర్స్ అయితే. ఎంత పెద్దగా ఉంది చూడండి, అసలు గణపతి స్వామి చిన్నగా కనిపిస్తున్నారు ఆ ఫ్లవర్ ముందు. సో అలా ప్రే చేసేసుకొని ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందనమాట. ఇవాళ జస్ట్ సింపుల్గా ఏమంటారు పిల్లలకి కెలాగ్స్ అలా తినేసి వెళ్ళిపోయారు, పెద్దగా ఏం చేయలేదు. ఎందుకంటే నెక్స్ట్ చూపిస్తాను మీకు నా స్టవ్ని ఎంత గలీజ్ అయిపోయింది అనేసి. సో ఇవాళ Cleaning కూడా చేస్తున్నాను. సో అది కూడా వీడియో చూస్తూ ఉండండి. ఏంటంటే నేను కొన్ని Tips కూడా షేర్ చేస్తాను, ఎంత ఈజీగా మనం Clean చేసుకోవచ్చు అనేసి. సో ఇప్పుడైతే ఇంకా పాప స్కూల్ నుండి వచ్చేసింది. తను ఎర్లీ రిలీజ్ అనమాట తనకి స్కూలు, అంటే లాస్ట్ డే కూడా అని చెప్పాను కదా. ఇంకా పాపని పిక్ చేసుకొని వచ్చే టైంకి ఇంకా ఒక ప్యాకేజ్ కూడా వచ్చింది. అదేంటనేది మీతో షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి మా మైక్రోవేవ్ ఓవెన్ ఉంది కదా, దాని డోర్ అనమాట. సో యాక్చువల్గా హ్యాండిల్ పోయిందండి. సో వాళ్ళు మొత్తం డోర్ రీప్లేస్ చేయాలన్నారు. సో ఇది ఆర్డర్ పెట్టి 2 మంత్స్ అయింది, ఇవాళ వచ్చింది. ఏంటంటే మనకి కింద స్టవ్ టాప్ ఉంది కదా, సో ఈ గ్యాస్ మనం ఆన్ చేసి కుక్ చేస్తున్నప్పుడు ఆ వేడి పైకి తగిలేసి ఈ హ్యాండిల్ అన్నది వాళ్ళు మేము స్టెయిన్లెస్ స్టీల్ అనుకున్నాం, కాకపోతే అది ఫాయిల్ యాడ్ చేసింది అనమాట, ఫాయిల్ హ్యాండిల్ అది. సో అది మొత్తం పోయింది. సో దానికోసం అది రీప్లేస్ చేశారనమాట. సో ఒక 4 మంత్స్కే అది అలా అయిపోయిందండి. అండ్ నాకైతే చాలా బాధ అనిపించింది. చూడాలి, నేను కంప్లీట్గా అవేర్నెస్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను నెక్స్ట్ ఒకవేళ మళ్ళీ ఇలా అయితే. సో మీలో ఎవరైనా ఇలా ఫేస్ చేశారా అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా నిన్న వాషింగ్కి అంతా వేసాను కదా నిన్నటి వీడియోలో. సో ఇవాళ మొత్తం అన్నిటినీ డ్రై చేసేసి ఇంకా ఫోల్డింగ్ చేసేసేయాలన్నమాట. సో ఇప్పటికైతే ఒక 4-5 ఏమంటారు లాండ్రీ బాస్కెట్స్ అయితే ఫిల్ చేసేసాము, అంటే వాష్ చేసేసి డ్రై చేసేసాను. అండ్ అంత లోపల మీకు కిచెన్ చూపిస్తాను అని చెప్పాను కదా, ఎంత ఖరాబ్ అయిపోయిందంటే నేను ఒక 2 వీక్స్ అయిందండి సరిగ్గా Clean చేసి కూడా. జస్ట్ నార్మల్గా కింద పడినవంతా తీస్తున్నాను కానీ Deep cleaning అన్నది చేయలేదు. సో ఇవాళ కొంచెం టైం ఉంది, ఇంకా కొంచెం Deep cleaning చేద్దామనేసి స్టార్ట్ చేశాను. అండ్ ఫస్ట్ అయితే నేను ఆ గ్రేట్స్ ఉంటాయి కదా, చాలా హెవీగా ఉంటాయి ఇవి ఫస్ట్ అయితే పక్కన పెట్టేసుకొనేసి దాని తర్వాత ఈ క్యాప్స్ అన్నీ రిమూవ్ చేసేస్తున్నాను అనమాట. సో that లోపల అంత పొయ్యి ఉంటుంది, అంటే కింద ఆ క్యాప్స్ లోపల వచ్చేసి మనకి ఈ ఫుడ్ ఐటమ్ పార్టికల్స్ ఇవన్నీ లోపల పడిపోయి ఉంటాయి కదా. సో అవైతే ఫస్ట్ నేను Clean చేసేసాను అనమాట. అండ్ ఇది సెల్ఫ్ Cleaning అండి, ఎక్కువగా స్క్రాచ్ చేసి ఇది చేయాల్సిన అవసరం లేదనమాట. అంటే మా స్టవ్ వచ్చేసి జస్ట్ నేను మెథడ్ యూస్ చేస్తాను. మెథడ్ స్ప్రే చేసిన తర్వాత కంప్లీట్గా కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసేస్తే ఇంకేదన్నా మనము చాలా రోజుల నుండి Clean చేయండి కొంచెం బ్లాక్ అయిపోయినది అలాంటిది ఏదన్నా ఉంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో స్టవ్ టాప్ పైన మనం ఇలా స్ప్రే చేసేసి మొత్తం అలా ఒక 15 to 20 minutes అయితే వదిలేసేయాలి. అండ్ తర్వాత ఈ గ్రేట్స్ ఉంటాయి కదా ఈ ఐరన్వి, ఇవి వచ్చేసి నేను సేమ్ మెథడే స్ప్రే చేసేసి దానిపైన బేకింగ్ సోడా కూడా వేసేసాను అనమాట. ఎందుకంటే దీనికి కొంచెం ఆయిల్ ఉంటుంది. సో బేకింగ్ సోడా ఇవన్నీ ఏమవుతాయి అంటే కొంచెం ఆయిల్ని లూజ్ చేసేసి ఈజీగా ఉంటుంది Cleaning చేసుకోవటానికి. అండ్ తర్వాత ఇవి బర్నర్ క్యాప్స్ అండి. ఇవేంటంటే నాకు తెలియక డిష్ వాషర్లో పెట్టున్నాను స్టార్టింగ్లో, అందుకని చెప్పేసి నల్లగా అయిపోయాయి. సో ఫ్రంట్వి రెండు నేను రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను, Clean చేస్తుంటాను కాబట్టి అవి నార్మల్ కలర్కి వచ్చాయి. ఇంకా బ్యాక్వి పెద్దగా నేను యూస్ చేయను కాబట్టి అవి అలానే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను కొంచెం vinegar and baking soda add చేస్తాను దీనికి. సో అల్యూమినియం ప్రోడక్ట్స్ అయితే డిష్ వాషర్లో అస్సలు పెట్టకండి పొరపాటున కూడా, చాలా నల్లగా అయిపోతాయి అనమాట. అండ్ అది మళ్ళీ నార్మల్ కలర్కి తీసుకురావడానికి చాలా టైం పడుతుంది. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ స్టవ్ టాప్ పైన మనము ఆల్రెడీ స్ప్రే చేసేసి ఒక 15-20 మినిట్స్ వదిలేయమని చెప్పాను కదా. తర్వాత ఈజీగా ఇలా మరీ హార్డ్ స్క్రబ్ కాకుండా నార్మల్ స్క్రబ్ తీసేసి ఇలా Clean చేసేసుకుంటే సరిపోతుంది. అది స్టెయిన్లెస్ స్టీల్ అయితే కొంచెం పని ఎక్కువ ఉంటుంది. బట్ ఇలాంటి మెటీరియల్ అంటే మా స్టవ్ టాప్ వచ్చేసి కొంచెం సెల్ఫ్ Cleaning మెటీరియల్తో చేసిందనమాట. సో that చాలా ఈజీగా ఉంటుంది Clean చేయటం కూడా. అది మనం ఎవ్రీ వీక్ Clean చేసుకుంటే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. నాకు ఇక్కడ ఒకటి కొంచెం కష్టం అనిపించింది ఏంటంటే బర్నర్స్ ఉంది కదా, అది కొంచెం డీప్ ఉంది. సో అందులో వెళ్ళి ఫుడ్ పార్టికల్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఫ్రంట్ 2 అయితే ఓకే ఈజీగా ఉంటుంది బయటికి Clean చేయడానికి. బ్యాక్ 2 ఉన్నాయి చూడండి, అవి చాలా డీప్గా ఉంటాయి అన్నమాట. అవి మళ్ళీ స్టిక్ పెట్టి తీయాల్సి వస్తుంది అనమాట. సో అదొక్కటి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది ఈ స్టవ్లో. ఇంకా రిమైనింగ్ అంతా చాలా ఈజీ. జస్ట్ అలా చూసారు కదా, నీట్గా ఒక 15 మినిట్స్ అలా వదిలేసామంటే ఎంత నీట్గా వచ్చేస్తుంది అంటే కొత్త స్టవ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఈ మెటీరియల్ ఒక్కటి కొంచెం ఓకే అనిపించింది నాకు స్టవ్ టాప్కి పెట్టటము. ఎందుకంటే నేను ఇంతకుముందు రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఏంటంటే స్టెయిన్లెస్ స్టీలు వైట్ మెటీరియల్తో ఉండేది. బాబోయ్ అవి Clean చేయాలంటే టార్చర్ అంటే టార్చర్ ఉండేదన్నమాట. అసలు కొంచెం ఎక్కువ స్క్రబ్ చేస్తే దానిపైన ఉన్న పెయింట్ అంతా ఊడొచ్చేసేది, అసలు చేయకుంటే అలా నల్లగా ఉండిపోయేది. సో ఇదైతే హ్యాపీ అనమాట. సో చూసారు కదా ఎంత నీట్గా ఉందో, నాకైతే కొత్త స్టవ్ లాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మనము ఇంకా ఏదైనా కుక్ చేసుకోవాలంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది, చూస్తేనే చాలా నీట్గా ఉంటుంది కదా. సో అదనమాట. కాకపోతే ఏంటంటే దీనిపైన పెట్టే గ్రేట్స్ ఉంటాయి చూడండి, ఇవి ఎంత హెవీగా ఉంటాయంటే రెగ్యులర్గా Clean చేసుకోవటానికి అంత కన్వీనియంట్గా అనిపించదు నాకు ఇంత పెద్ద హెవీ గ్రేట్స్ అన్నవి. మన ఇండియాలో అయితే జస్ట్ సింపుల్గా చిన్నగా ఉంటాయి కదా, ఈజీగా ఉంటుంది Clean చేసుకోవటానికి, తీయటానికి, పెట్టడానికి. వీళ్ళేంటో ఇంత ఇంత పెద్ద పెద్దవి ఇచ్చేస్తారు. ఒకటే బెనిఫిట్ ఏంటంటే మనము దీనిపైన అన్నీ పెట్టుకోవచ్చు అనమాట, అంతే. లైక్ కుక్ చేసినవి, కుక్ చేయనివి, అదొక స్టాండ్ లాగా పనికొస్తుంది ఇదొకటి. అండ్ 4 to 5 burners ఇచ్చారు, కానీ మనం ఎప్పుడు కుక్ చేస్తామండి 4 to 5 burners? నాకు తెలిసి మ్యాక్సిమం ఫ్రంట్ 2 యూజ్ చేయటమే ఎక్కువ అనిపిస్తుంది నాకైతే. సో మీలో ఎంతమంది ఇలా పెద్ద స్టవ్లు ఇష్టపడతారు, లేదు అంటే ఇండియన్ స్టవ్లు ఇష్టపడతారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇదైతే నాకు లిఫ్ట్ చేయడానికే చేయి పడిపోయాయి అనమాట, 3 లిఫ్ట్ చేయడానికి. సో అది నీట్గా వాష్ చేసిన తర్వాత ఇంకా ఈ బర్నర్ క్యాప్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా Clean చేసేస్తూ ఉన్నాను. సో ఇదైతే కొంచెం టైం పట్టిందండి Clean చేసుకోవటానికి. నేను యాక్చువల్గా మర్చిపోయాను మీకు లాస్ట్ అంటే నా కొంచెం ఓల్డ్ వీడియోలో చూపించాను. కెచప్ ఉంది కదా, కెచప్తో మొత్తం అప్లై చేసేసి తర్వాత కాసేపు నాకు రబ్ చేస్తే చాలా వైట్గా వస్తుంది. నేను అది మర్చిపోయాను, కష్టపడి రుద్దేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత గుర్తొచ్చింది, అయ్యో కెచప్ది ఉంది కదా అది అప్లై చేసేసి ఉంటే ఇంకా ఈజీగా అయిపోయింది అనేసి. బట్ ఓకే, నెక్స్ట్ టైం చూద్దాము. సో తర్వాత ఇంకా నీట్గా డ్రై చేసేసుకొనేసి నీట్గా పెట్టేసుకోవాలి. అలానే వాటర్ ఉండి పెట్టుకుంటే మాత్రం మనకి ఆ బర్నర్స్ ఆన్ చేసినప్పుడు స్టవ్ ఆన్ అవ్వదు, అది ఒక్కసారి చూసుకోండి. సో చూసారు కదా నీట్గా డ్రై అయిపోయాయి. ఇంకా అన్నీ సెట్ చేసేస్తున్నాను అనమాట. అండ్ ఆయిల్ గ్రీజు అంత నీట్గా వచ్చేసింది. ఇంకా నేను స్టవ్ అన్నీ ఆన్ చేసేసి ఒకసారి చెక్ చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, మిడిల్ది ఉంది కదా గ్రిల్ బర్నరు, అది నేను సరిగ్గా ఏమంటారు డ్రై అవ్వలేదు, అందుకనేసి అది ఆన్ అవ్వట్లేదు అనమాట గ్యాస్. సో ఇప్పుడైతే నీట్గా అన్నీ డ్రై చేసేసి పెట్టేశాను. సో ఒకసారి మీరు చేసుకున్న తర్వాత ఎందుకు పని చేయట్లేదు, ఏదైనా బర్నర్ ఏమంటారు స్టవ్ ఆన్ అవ్వట్లేదు అంటే అది ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా ఆయిల్ కానీ వాటర్ కానీ ఏదైనా బ్లాక్ చేస్తే మాత్రమే అలా మనకి రాదనమాట. సో చూసారు కదా ఎంత ఈజీగా స్టవ్ అనేది నీట్గా Clean అయిపోయిందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంత కష్టపడిన తర్వాత సో ఏదో ఒకటి తినుకుంటే కొంచెం హెడేక్ వచ్చేస్తుంది అనమాట. సో కాఫీ తాగుదాం అనుకున్నాను, కానీ అది ఇంకా లంచ్ టైం కాదు, అలానే కాఫీ టైం కాదు. సో ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు కదా, సో వాళ్ళకి ఇచ్చేసి ఇంకా నేను కూడా కొంచెం ఐస్ క్రీమ్ పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు వాఫల్ కోన్స్ చూపిస్తున్నాను. ఇదేంటంటే మనకి వాల్మార్ట్లో అవైలబిలిటీ ఉంటుంది, చాలా బాగుంటాయండి. ఇందులో షుగర్ కోన్స్ అండ్ ఇవి కూడా ఉంటాయి. షుగర్ కోన్స్ కంటే వాఫల్ కోన్స్ చాలా బాగుంటాయి, ట్రై చేయండి ఎవరికైనా తెలియకుంటే. ఇలా కొంచెం ఐస్ క్రీమ్ పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది ఇందులో. అండ్ ఇంకా అది యాక్చువల్గా మీకు వీడియో తీస్తూ కింద పడిపోయింది, సో అన్నీ బ్రేక్ అయిపోయాయి. సో అవి కూడా మనం స్పూన్ లాగా యూజ్ చేస్తూ తినేసేయచ్చు అనమాట. అండ్ నాకు జస్ట్ కప్లో పెట్టుకొని ఐస్ క్రీమ్ తినే కంటే వాఫిల్ కోన్స్లో చాలా బాగా అనిపిస్తుంది. సో అలా నేను పిల్లలు ఐస్ క్రీమ్ తినేసి కాసేపు టీవీ చూసేసి ఇంకా నెక్స్ట్ రెసిపీ ఏం చేయాలనేసి థింక్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఇవాళ హాలిడే కదా, ఇంకా టైం కూడా ఉంది, స్టవ్ కూడా నీట్గా Clean చేసేసానని చెప్పేసి ఇంకా వాళ్ళు Tacos కావాలన్నారు. సో ఈ రెసిపీ వచ్చేసి మనకి ఇక్కడ Taco Bell లో స్పైసీ Potato tacos అనేసి అవైలబిలిటీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో సేమ్ రెసిపీ అనమాట. అండ్ మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఇంకా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ రెసిపీ అనమాట ఇది. సో ఫస్ట్ అయితే నేను ఒక 4 Potatoes ని తీసుకొనేసి ఇన్స్టాపాట్లో ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. మీరు బయట చేసుకోవాలనుకుంటే ఒక 70% అయితే కుక్ చేసుకోండి, మరీ మెత్తగా అయిపోకూడదు అనమాట. కొంచెం కట్ చేస్తే ఒక ముక్కలాగా రావాలి. సో అంతమైన కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో కుక్ అయిన తర్వాత ఇలా నీట్గా పీల్ చేసేసుకొని పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. చిన్న చిన్న కాకుండా కొంచెం పెద్దగా క్యూబ్స్ కట్ చేసేసుకోవాలన్నమాట, ఇక్కడ మీకు చూపిస్తున్నట్లు. సో దీనికోసం మనం పెద్దగా కష్టపడేది ఏం లేదు. ఓన్లీ థింగ్ ఇందులో కష్టం ఏదైనా ఉంది అంటే దీన్ని ఫ్రై చేయటమే అనమాట. సో నేనేం చేశానంటే ఒకేసారి ఇన్ని ఫ్రై చేసేసరికి నాకు కొంచెం టైం పట్టింది, కానీ మీరు 1 or 2 Potatoes చిన్న సైజ్ చేసుకుంటే మాత్రం సింపుల్గా అయిపోతుంది. సో ఇంకా నేను మధ్యాహ్నం కూడా సరిగ్గా లంచ్ ప్రిపేర్ చేయలేదు కదా అనేసి ఇవే కొంచెం హెవీగా చేశాను అనమాట. సో మీకు ఇక్కడ చూపిస్తున్నట్లు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసేసుకోవాలి. అండ్ ప్యాన్ పెట్టేసుకొని ఐదర్ మీరు ఎక్కువ ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇలా అయినా కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ఫ్రై అయినా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనకి నీట్గా ఏమంటారు అన్ని సైడ్లు గోల్డెన్ కలర్ రావాలన్నమాట. మరి సాఫ్ట్గా ఉండకూడదు, బాగా క్రంచీగా క్రిస్పీగా అలా ఉండాలి. సో కొంచెం టైం పడుతుంది ఇదొక్కటి. నేను కొంచెం ఎక్కువ వేసాను కదా, సో అందుకనేసి నాకు కొంచెం ఎక్కువ టైం పట్టింది. బట్ మీరైతే కొంచెం కొంచెం చేసేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో నేనైతే కొంచెం హైలో పెట్టేసి ఒక 10 మినిట్స్ హైలో పెట్టేసి కుక్ చేశాను ఇలా. తర్వాత ఒక ఒక 5 to 10 minutes మీడియంలో పెట్టాను అనమాట. సో that మనకి క్రిస్పీగా వస్తుంది. అండ్ నేను చెప్పాను కదా, మరి మీరు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పోసేసి ఇలా ఫ్రై చేసుకోవచ్చు. అండ్ వన్స్ నేను ఇలా నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఆయిల్ అంతా మనం తీయటం కష్టం కదా, అందుకని చెప్పేసి ఒక సైడ్ ఊరగా పెట్టాను. సో that అందులో ఉన్న ఆయిల్ అంతా ఒక సైడ్కి వచ్చేసింది అనమాట. సో that మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు ఇందులో. అండ్ తర్వాత ఇలా ఒక పెద్ద ప్లేట్లో వేసేసుకోండి, మూత పెట్టకండి, లేదా అంటే మెత్తగా అయిపోతాయి. ఇలా ఓపెన్లో పెట్టేసుకుంటే మనకి ఆ క్రిస్ప్ అనేది అలానే ఉంటుంది. తర్వాత నేను కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం జస్ట్ యాడ్ చేశాను అనమాట, జస్ట్ ఫ్లేవర్ కోసము. సో ఇష్టం ఉంటే అది యాడ్ చేసుకోండి, లేదంటే అది కూడా అవాయిడ్ చేయొచ్చు. తర్వాత ఇవి వచ్చేసి టోర్టిల్లాస్ అనమాట. లేదు అంటే మీరు చపాతీ అయినా చేసుకోవచ్చు, బట్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయని చెప్పేసి నేను అదే జస్ట్ వేడి చేస్తూ ఉన్నాను. సో ఇలా రెండు సైడ్లు కొంచెం వేడి చేసిన తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టాను కదా, సో ఈ Potatoes అని అన్నిటిని ఒక మిడిల్లో యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇది 3 చీజ్ బ్లెండ్ అని చెప్పేసి మనకి మొజరెల్లా చీజ్ ఇంకో 2-3 చీజ్లు యాడ్ చేసి ఉంటారు. సో అవి కూడా యాడ్ చేసేసి, ఇది చిపోట్లే సాస్ టార్గెట్లో దొరుకుతుంది, చాలా బాగుంటుంది, Taco Bell టేస్టే ఉంటుంది. అండ్ అది కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం Taco Bell లో నుండి మేము ఇంతకుముందు తెచ్చుకున్న సాస్ ఉంటాయి కదా, అది కూడా యాడ్ చేసి కొంచెం లెటర్స్ కూడా యాడ్ చేశాను అనమాట. సో అది యాడ్ చేసేసి జస్ట్ ఫోల్డ్ చేసేసుకోవటమే. చూసారు కదా ఎంత సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share and comment. Thank you for watching. Take care. Bye. See you next video.